Life, death and beyond. ఇది ఒక కాస్మిక్ గైడ్. మీరు అపరిచితుడు సినిమా చూసే ఉంటారు కదా, అందులో గరుడ పురాణం గురించి చెప్పిన సీన్స్ మీకు గుర్తున్నాయా? నేనైతే ఆ సినిమా తర్వాత దీని గురించి తెలుసుకోవడానికి ఏమా ట్రై చేశాను. అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు. కానీ ఇప్పుడు గరుడ పురాణంపై మ్యాక్సిమం information గ్యాదర్ చేశా. అది మీతో కూడా షేర్ చేయాలని ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నా. సో ఇంకెందుకు లేటు, మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి జంప్ అయిపోదాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రయాణంలో ప్రతి ఎపిసోడ్ మిమ్మల్ని వైతరణి నదీ తీరం దాటి తీసుకువెళ్తుంది. రెడీగా ఉండండి మరి. ఈ లోకాన్ని వదిలేసిన తర్వాత ఏం జరుగుతుంది? మనం ఇక్కడ చేసే పనులకి తరువాత నరకంలో అంత పెద్ద ఇంపాక్ట్ ఉంటుందా? గరుడ పురాణం గురించి చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. లైక్ అసలు మ్యాటరే వేరుంటుంది, కానీ వాళ్ళకి తెలిసింది మాత్రం కరెక్ట్ కాదు. గరుడ పురాణం లాంటి పాత గ్రంథాలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. నేను మీకు ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈ మొత్తం కథని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కేవలం ఒక పాత బుక్ కాదు, ఇది ఒక కాస్మిక్ రోడ్ మ్యాప్, ఒక స్పిరిచువల్ థ్రిల్లర్. ఇంకా ఈ ఉనికి యొక్క ప్రతి అంశాన్ని అర్థం చేసుకోవడానికి ఒక లోతైన గైడ్. గరుడ పురాణం అంటే కేవలం చావు గురించి మాత్రమేనా? అస్సలు కాదు. గరుడ పురాణం అని వినగానే చాలామందికి చావు, నరకం, అంత్యక్రియలు ఈ మూడే గుర్తొస్తాయి. అవును, ఈ విషయాలను ఇది చాలా డీటెయిల్డ్గా చెప్తుంది. కానీ అది ఒక స్మార్ట్ ఫోన్ కేవలం కాల్స్ చేయడానికి మాత్రమే అని చెప్పినంత తప్పుగా అర్థం చేసుకున్నట్లే. గరుడ పురాణం అంతకు మించి చాలా చాలా ఎక్కువ. ఇది అష్టాదశ పురాణాల్లో ఒకటి. అంటే జ్ఞానం, తత్వం, పురాణాలు ఇంకా ధర్మం గురించి చెప్పే పాతకాలపు ఎన్సైక్లోపీడియాలు అన్నమాట. మరి ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఇది యూనివర్స్ని కాపాడే దేవుడైన విష్ణుమూర్తికి ఆయన నమ్మకమైన వాహనం పక్షుల రాజైన గరుడికి మధ్య జరిగే ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ సంభాషణ. ఒక అల్టిమేట్ గురువు తన ప్రియమైన శిష్యుడికి బ్రహ్మాండ రహస్యాలు చెప్పినట్టు ఊహించుకోండి, ఆ ఫీల్ ఉంటుంది ఇక్కడ. అసలు గరుడు ఈ ప్రశ్నలు ఎందుకు అడిగాడు? ఆయనకు ఏం తెలిసింది? ఈ జ్ఞానం ఎవరికి తెలియకుండా రహస్యంగా దాచబడింది. ఆ సస్పెన్స్ ఇక్కడే మొదలవుతుంది. గరుడ పురాణం అనేది కర్మ గురించి చెప్పే ఒక శక్తివంతమైన గ్రంథం. మన ప్రతి ఆలోచన, మాట, పని మంచిదైనా చెడ్డదైనా ఒక చిన్న అలలాగా ఎలా మన ప్రస్తుత భవిష్యత్ జీవితాలను ప్రభావితం చేస్తుందో ఇది చాలా వివరంగా వివరిస్తుంది. ఇది విశ్వంలోనే అత్యంత ఆధునిక అకౌంటింగ్ సిస్టమ్ లాంటిది. ప్రతి పనిని రికార్డ్ చేసి లెక్క కడతారు. ఏం చేస్తే అది తిరిగి వస్తుంది అనే సూత్రాన్ని వివరించడానికి కర్మల రకాలను, వాటి పర్యవసనాలను ఈ పురాణం చాలా సూక్ష్మంగా వివరిస్తుంది. మనం మన సొంత విధికి శిల్పలం, మన అనుభవాలను ప్రతి కర్మ ఇటుకతో నిర్మిస్తున్నామని ఇది మనకి స్పష్టంగా గుర్తు చేస్తుంది. ఒక చిన్న తప్పు కూడా మీ స్కోర్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలిస్తే షాక్ అవుతారు. అసలు ఈ కర్మల చిట్టా ఎవరు రాస్తారు? ఎక్కడ రికార్డ్ అవుతుంది? అసలు చనిపోయాక ఏం జరుగుతుందో తెలుసా? ఇదో భయంకరమైన మిస్టరీ.
గరుడ పురాణంలోని అత్యంత ఇంట్రెస్టింగ్ విషయాల్లో ఒకటి చనిపోయాక చూసే నరకం. జీవితం అనేది ఒక క్లియర్ టెక్స్ట్ బుక్. ఆత్మ మన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత దాని ప్రయాణం గురించి ఇది దాదాపు స్టెప్ బై స్టెప్ వివరణ ఇస్తుంది. ఒకసారి ఊహించండి, మీ శరీరం ఇక్కడే ఉండిపోతుంది, కానీ మీ ఆత్మ ఒక తెలియని లోకంలోకి ప్రవేశిస్తుంది. ఆ క్షణం నుండి యమదూతలను కలవడం, ఇంకా భయంకరమైన యమలోకానికి అంటే యమధర్మరాజు నివాసానికి వెళ్ళే కఠినమైన మార్గం వరకు ఒక వివరము వదలకుండా చెప్తుంది. పాపాత్ములైన ఆత్మలు దాటవలసిన రక్తం, చీము, ఇతర అసహ్యకరమైన పదార్థాలతో నిండిన భయంకరమైన వైతరిణి నదిని పురాణం వివరిస్తుంది. ఆ నదిని దాటడం ఎంత నరకమో తెలిస్తే ఇప్పుడు మనం చేసే చిన్నపాటి పాపాలకు కూడా భయపడతాం. భూమిపై చేసిన కొన్ని పాపాలకు రూపొందించబడిన వివిధ నరకాలను ఇది భయంకరమైన చిత్రాలుగా వర్ణిస్తుంది. ఈ వర్ణనలు మనల్ని భయపెట్టడానికి కాదు, ధర్మ మార్గాన్ని, కరుణ మార్గాన్ని ఎంచుకోవాలని మనల్ని కోరుతూ తీవ్రమైన హెచ్చరికగా పనిచేస్తాయి. అక్రమ పనులకు వ్యతిరేకంగా ఇవి ఒక శక్తివంతమైన నివారణ, ఇంకా ధర్మానికి అనుగుణంగా జీవించడానికి ఒక స్పష్టమైన పిలుపు. అసలు ఈ వైతరణి నది ఎక్కడుంది? దాన్ని దాటలేకపోతే ఏమవుతుంది? ఈ భయంకరమైన ప్రశ్నలకు సమాధానాలు ఈ పురాణంలోనే ఉన్నాయి. నరకం మాత్రమే కాదు, లైఫ్ ఎలా లీడ్ చేయాలో కూడా ఇదే చెప్తుంది. నరకం గురించి వర్ణనలు ఎంత తీవ్రంగా ఉన్నా గరుడ పురాణం కేవలం దైవిక ప్రతీకారం గురించే కాదని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. నిజానికి దానిలో ఇంపార్టెంట్ పార్ట్ మానవత్వాన్ని సద్గుణ జీవితం వైపు నడిపించడానికి అంకితం చేయబడింది. మనిషిగా మనం ఎలా బతకాలి, ఎలాంటి పనులు చేయాలి అని ఇది మనకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇస్తుంది. ఇది వివిధ ధర్మ సూత్రాలను, నైతిక ప్రవర్తనను, దానం యొక్క ప్రాముఖ్యతను, తపస్సు యొక్క శక్తిని, ఇంకా పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తుంది. ఇది శుద్ధ కర్మలు ఇంకా ఇతర మరణాంతర కర్మల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. జీవించి ఉన్నవారు మరణించిన వారి కోసం చేసే ఈ పనులు ఆత్మ యొక్క బాధలను తగ్గించి దాని ప్రయాణానికి ఎలా సహాయపడతాయో వివరిస్తుంది. అసలు మన పనులకు ఆత్మ సంబంధం ఏంటి? మనం చేసే దాన ధర్మాలు వారికి ఎలా చేరుతాయి? ఈ తెలియని విషయాలన్నీ ఒక సస్పెన్స్ లాగే ఉంటాయి. జీవితం యొక్క సంక్లిష్టతలను ఎదుర్కోవడానికి ఇది ఓదార్పును, ఆచరణాత్మక సలహాలను అందిస్తుంది. వ్యక్తులు మంచి మరణాంతర జీవితాన్ని పొందడమే కాకుండా ఇక్కడ భూమిపై కూడా పూర్తి అర్థవంతమైన జీవితాన్ని గడపాలని నిర్ధారిస్తుంది. చివరికి ఈ భయంకరమైన ప్రయాణం నుంచి బయటపడడానికి ఒక దారి ఉందా లేదా అనేది కూడా పురాణమే వివరిస్తుంది. ఆధునిక ప్రపంచానికి ఈ పాత పురాణం ఎందుకు అవసరం? ఇప్పుడు ఇది ఇంకా చాలా రెలవెంట్. మన ఆధునిక ప్రపంచంలో తక్షణ సంతృప్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న ఈ రోజుల్లో గరుడ పురాణం యొక్క సందేశం గతంలో కంటే చాలా సందర్భోచితం. ఇది మన పనులు చాలా దూర ప్రభావాలను కలిగి ఉంటాయని, మన తక్షణ అవగాహనకు మించి ఉంటాయని ఇది మనకు గుర్తు చేస్తుంది. ఇది ఆత్మ పరిశీలనను, జవాబుదారితనాన్ని, ఇంకా విశ్వక్రమంలో మన స్థానాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రోత్సహిస్తుంది. గరుడ పురాణం అనేది కేవలం కొన్ని కథల పుట్ట కాదు. ఇది ఒక లోతైన ఆధ్యాత్మిక గ్రంథం, నైతిక జీవితానికి సమగ్ర మార్గదర్శం, ఇంకా జీవితం, మరణం, మోక్షం యొక్క సంక్లిష్ట నృత్యానికి అర్థం చేసుకోవడానికి ఒక బ్లూ ప్రింట్. ఇది మనల్ని ప్రతి క్షణం ప్రశ్నిస్తుంది, ఆలోచింపజేస్తుంది, ఇంకా మనలో ఒక రకమైన ఇంట్రెస్ట్ను పెంచుతుంది. ఈ రహస్యాలను మనం ఎందుకు తెలుసుకోవాలి? అవి మనకి ఏం నేర్పిస్తాయి? ఈ ప్రయాణం ఎక్కడ ముగుస్తుంది? సో గరుడ పురాణం గురించి తెలుసుకోవాలంటే మీరు సిద్ధంగా ఉన్నారా? ఇందులో దాగి ఉన్న మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోకి ఒక లైక్ వేయండి, 100% మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ అవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే. అసలు గరుడ పురాణం యొక్క మిస్టరీ తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. మిమ్మల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా నెక్స్ట్ వచ్చే ప్రతి వీడియో కంప్లీట్ సస్పెన్స్తో ఉంటుంది. తప్పు చేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి, ఎందుకంటే పైన ఒకడు మన లెక్కలు పక్కగా రాసి పెడుతున్నాడు. భూమి మీద పడే శిక్షలు అసలు శిక్షలే కాదు, ప్రాణం పోయాక పడే శిక్ష ఈ గరుడ పురాణం. Thanks for watching the video. నేను మీ గౌతమ్, సైనింగ్ ఆఫ్.